హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా ఇటీవల ఇరాన్లో హత్యకు గురైన ఘటనలో కొత్త విషయం వెలుగులోకి వచ్చింది. హనియా హత్య వెనుక ఇద్దరు ఇరాన్ ఏజెంట్ల హస్తం ఉందని తెలుస్తోంది. హనియాను చంపేందుకు ఇజ్రాయెల్ నిఘా విభాగం మొసాద్ పక్కా ప్రణాళిక రచించిందని ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ ఐఆర్జీసీ అధికారులు తెలిపినట్లు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి.
ఇరాన్ రాజధాని టెహ్రాన్లో హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్యోదంతంలో మరో కీలక విషయం వెలుగులోకొచ్చింది. హనియా హత్య వెనుక ఇద్దరు ఇరాన్ ఏజెంట్ల పాత్ర ఉందని ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ ఐఆర్జీసీ అధికారులు తెలిపినట్టు పలు అంతర్జాతీయ మీడియా కథనాలు వెల్లడించాయి. వారు తెలిపిన వివరాల ప్రకారం హనియాను హత్య చేసేందుకు ఇజ్రాయెల్ నిఘా విభాగం మొసాద్ ఇద్దరు ఇరాన్ ఏజెంట్లను నియమించుకుంది. వాళ్ళు అన్సార్ అల్ మహదీ రక్షణ విభాగానికి చెందినవారు. టెహ్రాన్లో హనియా బస చేసే భవనంలో బాంబులు అమర్చే పనిని ఆ ఏజెంట్లకు మొసాద్ అప్పగించిందని వారు పేర్కొన్నారు. ఈ ఏడాది మే నెలలో హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందిన మునుపటి ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ అంత్యక్రియలకు హనియా హాజరైనప్పుడే ఈ దాడి చేపట్టాలని ప్రణాళికలు వేసిందని తెలిపారు. అయితే అప్పుడు రద్దీ ఎక్కువగా ఉండటంతో ఆ ఆపరేషన్ నిలిపివేసిందని ఐఆర్జీసీ అధికారులు తెలిపారని అంతర్జాతీయ కథనాలు పేర్కొన్నాయి. తర్వాత తన ప్రణాళికలకు మొసాద్ కొన్ని మార్పులు చేసిందని తెలిపాయి. టెహ్రాన్లోని ఐఆర్జీసీ అతిథి గృహంలోని మూడు గదుల్లో ఆ ఇద్దరు ఇరాన్ ఏజెంట్లు బాంబులు అమర్చారని, హనియా అక్కడే ఉంటారని అంచనాతో వాటిని ఎంచుకున్నారని అంతర్జాతీయ మీడియాతో అధికారులు చెప్పారు. అప్పటి నుంచి సరైన సమయం కోసం వేచి చూశారని తెలిపారు. మంగళవారం ఉదయం ఆ గెస్ట్ హౌస్ లోని తన గదిలో హనియా ఉన్నట్లు పూర్తిగా నిర్ధారించుకున్న తర్వాత హంతకులు రిమోట్తో బాంబు పేల్చినట్లు పేర్కొన్నారు. గెస్ట్ హౌస్ లోని సీసీటీవీ దృశ్యాలను పరిశీలించగా అందులో ఇద్దరు ఇరాన్ ఏజెంట్లు దొంగతనంగా వెళ్తున్నట్టు ఉందని ఐఆర్జీసీ అధికారులు తెలిపారు. తమ రహస్య సమావేశాలు నిర్వహించుకునేందుకు, ముఖ్యమైన నేతలకు ఆతిథ్యం ఇచ్చేందుకు ఐఆర్జీసీ ఈ గెస్ట్ హౌస్ ను ఉపయోగిస్తుంటుంది. అక్కడ నిత్యం ఐఆర్జీసీ బలగాలు పహారా కాస్తుంటాయి. ఇక పేలుడు తీవ్రతకు భవనం తీవ్రంగా ధ్వంసమైంది. కిటికీలు పూర్తిగా పగిలిపోయి గోడ కొంత భాగం కూలినట్లు తెలుస్తోంది. ఈ పేలుడులో హనియాతో పాటు అతడి వ్యక్తిగత సహాయకుడు కూడా మృతి చెందినట్లు టెహ్రాన్ వెల్లడించింది.